Telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. ఈ భారీ వర్షాల కారణంగా వరద తీవ్రత పెరిగింది. ఎక్కడ చూసినా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక్కడ మనం పశ్చిమ గోదావరి జిల్లా దువ్వ మండలం చూసినట్లయితే ఇక్కడ ఒక ఊరు ఊరే మునిగిపోయింది. వెనకాల మొత్తం ఇళ్ళు, యాభై ఇళ్ళ వరకు నివసించే కుటుంబాలు అన్నీ ఈ వరద బారిన పడ్డాయి. అయితే ఇక్కడ వాళ్ళకి సదుపాయాలు ఏమన్నా చేశారా లేదా అన్నది ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. మునిగిపోయినట్టున్నాయి కదా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు?
మునిగిపోయి మునిగిపోయినాయి. ముప్పై ముప్పై సంవత్సరాలు
ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతిసారి వరద వచ్చినప్పుడు మీ పరిస్థితి ఇలాగే ఉంటుందా?
ఇలాగా ఉంటుంది బుజ్జ.
మరి అధికారులు కానీ ఎవరు ఎవరు పెద్దవాళ్ళు పట్టించుకోలేదా?
పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
పట్టించుకున్నారు కానండి, జగన్ గారు ఇల్లు ఇచ్చారండి మాకు.
కట్టించారండి జగన్ గారు.
జగన్ ఇచ్చారు కానంటే కొంత కొన్ని కట్టే కొన్ని కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు కట్టేసుకున్నారు, డబ్బులు లేని వాళ్ళు ఇంకా ఆగిపోయామండి.
అన్నం కూడా ఆధారం ఉండలేదు బుజ్జ, వండుకుంటాకు కూడా దారి లేదు.
అంతేనండి.
వండుకుంటాకు కూడా కనీసం బట్టలు కూడా కట్టుకుంటాకు దారి లేదు.
గవర్నమెంట్ కట్టిస్తున్నారు, కట్టలేదు.
అలాగే తడి బట్టలతో అలాగే ఉంటున్నాం. మరి
అధికారులు వచ్చి పునరావాస కేంద్రాలకు తరలించి మీకు ఫుడ్ అది కూడా ఏమీ సప్లై చేయడం అది లేదా?
ఫుడ్డే పెట్టారు, అన్నం పెట్టారండి.
పెడుతున్నారు అన్నం పెడుతున్నారు.
నిన్న నుంచి పెట్టారండి అన్నం. నిన్న నుంచి పెట్టారు. అక్కడ కానీ ఇక్కడే ఉంటున్నామండి, అక్కడికి వెళ్ళలేదండి. అంతే, అదంతా బాగాలేదని ఇంక వెళ్ళలేదండి. పడుకుంటానికి కూడా బాగాలేదండి. ఫ్యాన్లు కూడా ఏవి లేవు కదండి. పిల్లలు సంటి పిల్లలు ఉన్నారు.
పునరావాస కేంద్రాల్లో మీకు సరైన అదు సదుపాయాలు అనేవి లేవు అక్కడ.
లేదండి, లేదండి. అన్నం గట్ట పెడుతున్నారండి, తిన్నారు. నిన్న నుంచి పెట్టారు.
మీకు ఇక్కడ పిల్లలతో ఉంటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఇలా వరదల్లో మీరు మొత్తం నీళ్ళని మునిగిపోయి?
మా కాళ్ళు గిల్లు పాసిపోయి కాళ్ళు అసలు నల్లపోతున్నాడు బురదలోంచి.
చూసారమ్మా, చూసి ఇచ్చారు బిల్డింగ్లు.
మాకు అసలు కాళ్ళు గిల్లు పాసిపోతున్నాయి, నల్లపోతున్నాడు.
అది మా పరిస్థితి ఎలా ఉందండి, ఎలా ఉందండి.
బురద అంత బురద అంత మా బయటకు వానకు నిల్చుంటానికి లేదు, కూర్చుంటానికి లేదు.
అక్కడ
మాకు డేరాలు వేసుకుంటున్నారే కానీ ఆ బురద నీళ్ళన్నీ దాంట్లోనే వచ్చేస్తున్నాయి.
కాంట్రాక్ట్కి ఇచ్చాం, వీళ్ళు దిగిపోయారు, అది అలా ఆపేశారు దాన్ని. ఇంకా
వా నీరంతా కూడా బురదలో డేరాలో కూడా వచ్చింది.
కనీసం పడుకుంటా కూడా చోటు లేదు కదా బుజ్జ.
పైన కూడా గట్టి మీద వేసుకున్నా కూడా అలాగే
పడుకుంటా కూడా తల దాచుకుంటా కూడా చోటు లేదు. అది బుజ్జ అలాగుంటున్నాం మరి పిల్లలతో.
వాటర్ సేపు వస్తారు అలాగ అలాగ అంటారు కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోరండి.
వాటర్ దిగిపోతే చూడరు వాళ్ళని. అది
ఇంకా అంతే.
వాటర్ సప్లై ఇలా ఉన్నంతసేపు బాగానే చూస్తారు వాళ్ళని, ఏం కావాలంటే పెడతారు వాళ్ళని.
అంతేనండి, కరెక్ట్ మాట బాగా చూడండి,
ఇది తగ్గిపోయాక మట్టుకి వాళ్ళ మొఖాలు చూడరండి, ఇంకా ఆ బందలను ఏడుతారు వాళ్ళు ఇంకా.
మళ్ళీ బందలో మళ్ళీ అవన్నీ
పట్టించుకోరండి.
అదే అండి, ఈ వాటర్ ఉన్నంతసేపు వస్తారు వాళ్ళు, నలుగురు నాలుగు చూస్తారు, వాళ్ళకి ఏమి ఇవ్వాలి ఇస్తారు.
బాడిగేడు బందగట్లా.
వాన్ నీళ్ళు తగ్గినాయి అనుకోండి, నీ బాధ పోవడం చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు ఇంకా చూసేవాళ్ళు ఎవరు లేరండి.
గత ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు. ఇప్పుడున్న అది ఈ ప్రభుత్వానికి అధికారులకు మీరు తెలియజేశారా?
ఏది పట్టించుకోలేండి మాకు. ఇప్పుడైతే ఇది ఎంటర్ అవ్వలేదు కనుక, ఇదైతే ఇప్పుడు ఎంటర్ అవ్వలేదు, దీని గొడవ ఏంటి మాకు తెలుతులేదు. వాళ్ళు చేస్తారని నీళ్ళు ఏళ్ళు చేస్తారని వాళ్ళు మమ్మల్ని మగ్గపెట్టేశారు అక్కడ. నూటికి రూపాయలు రెండు రూపాయలు వడ్డీలు తెచ్చి కట్టామండి. ఇటు ఇంటి అద్దె కట్టాల్సి వస్తుంది మూడు వేలు, ఇటేమో ఇల్లు కట్టుకోవాలా చెప్పండి ఒకసారి. చెప్తేమో చేద్దాం చేద్దాం ఇసుక దొరుకులే అన్నారు. ఇంకా ఇసుక ఏంటండి, ఇసుక ఫ్రీగా వదిలేశాడు. ఇంకా ఇసుక ఏంటండి, ఇంకా నేను మారితే ఇసుక అంటున్నారు, ఇసుక ఎక్కడ దొరకలేదు మీకు?
ఇదివరకు ఏడు వేలు కొన్నాం తాటరు, ఇప్పుడు ముప్పై వేలు కొన్నాం తాటరు, ఫ్రీ అవ్వలేదు ఇంకా ముప్పై వేలు తగ్గిపోయింది కదా. మాకు మా కట్టప్ చెప్పాలి కదండి. వెళ్ళి లోపలండి అద్దెకుండేవాడిని, నాకు కాలనీ ఇచ్చారండి.
అదే చదువుతున్నారులేండి ఏదో మా కోసం.
కాలనీ కట్టుకున్న పరిస్థితుల్లో లేవండి మేము. కాంట్రాక్ట్కి ఇచ్చాం గవర్నమెంట్కి, లక్ష ఎనభై వేలు తీసుకునేలాగా, ఇసుక సిమెంట్ మొత్తం తీసుకునేలాగా రెండు లక్షల ముప్పై వేలు కాంట్రాక్ట్కి ఇచ్చాం మేము. స్లాబ్ వేసి గోడలు లేపేసి లేరండి. ఆ గోడల లోపల నీళ్ళు వాటర్ వచ్చేస్తున్నాయండి. మా పరిస్థితి అలా ఉందండి. అది దయించి మీరైనా చేయగలిగితే చేయించడం లేదు. అది ఏ చెట్ల కింద ఇక్కడ ఉండో మెట్రో ఆ బిల్డింగ్లో ఉండే కంటాను.
ఇప్పుడు వరద వచ్చి ఇదంతా ఈ చుట్టుపక్కల ప్రాంతం ఇలా ఉంది కదా, దీని గురించి ఏమంటారు?
ఈ వరద మొత్తం మునిగిపోయిందండి. అన్ని డ్రైన్లు గట్టా మునిగిపోయి అన్నీ విపరీతంగా ఉన్నాయండి. అన్నీ డ్రైనేజీ కూడా ఫుల్గా వెళ్తుందండి. అన్ని రోడ్లు గట్టా అన్నీ మునిగిపోయి ఉన్నాయండి. డ్రైనేజీ ఇన్నాళ్ళు ఉండేదండి డ్రైనేజీ, అది తవ్వేసి పెద్ద డ్రైన్ కట్టారండి. ఆ డ్రైనేజీ వల్ల మునిగిపోయిందండి. ఎందుకని ఇంట్లోకి వచ్చేస్తున్నాయండి నీళ్ళు. వచ్చేస్తాం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామండి. ఇంటికోసం ఇంట్లోకి వచ్చేస్తున్నాయి, అన్నీ ఇబ్బంది పడుతున్నాం. అన్నీ గిన్నెలు చెంబులు అవన్నీ తీసుకోవాల్సి వస్తుంది. ఇన్నాళ్ళు అధికారంలో ఉన్నవాళ్ళు బాగా అధికారంలో ఉండేవాళ్ళు అవి పూడ్చేసి ఇంకో పూడ్చేసి ఇంకో డ్రైన్ కట్టారండి. అధికారంలో ఉన్నవాళ్ళు వాళ్ళు పట్టించుకుంటలేదు, వీళ్ళు పట్టించుకుంటలేదు. మా బాధ ఎవరి బాధ ఎవరికి పట్టించుకుంటలేదు. డ్రైన్ వంతెన చూసి వెళ్ళిపోతున్నారండి, అంతేనండి. చి చిల్లు ఉందండి, అది కూడా పట్టించుకుంటలేదండి. చీటీ హాస్టల్లో ఉందండి, అది పట్టించుకుంటలేదండి. కేవలం దువ్వ కూడా పక్క కూడా మునిగిపోయి ఉందండి డ్రైనేజీ. వాటర్ కూడా ఫుల్గా వచ్చినాయండి, తగ్గినాయండి. ఇప్పుడు నీళ్ళు కొట్టారండి, తగ్గినాయండి.
గత మూడు రోజులుగా వర్షాల కారణంగా వరద పోటెత్తింది కదా, అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది చెప్పండి.
పరిస్థితి అయితే నిన్న కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వచ్చి పరిశీలించడం జరిగింది. అయితే వీళ్ళు కూడా పునరావాస కేంద్రాలు కల్పించారు. కల్పించి భోజన వసతులు, బెడ్ వసతులు కూడా అక్కడ అరేంజ్ చేశారు. అక్కడ పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళమని చెప్తుంటే ఎవరు కూడా వెళ్ళిన పరిస్థితి దాఖలాలు అయితే లేవు. నిన్న ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు కూడా వీళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. పునరావాస కేంద్రాలు ఇచ్చారు కదా, మీరు ఎందుకు వెళ్ళరని అని చెప్పి అడుగుతుంటే మా గుడిసెల మీద బరకాలు తీసేస్తారండి, ఐదు చేస్తారని చెప్పి మేము ఇక్కడికి వస్తున్నామండి అని చెప్పి అనడం జరుగుతుంది తప్ప పునరావాస కేంద్రాలు అయితే ఎమ్మెల్యే గారు పూర్తిగా కల్పించారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు. ఏ ప్రభుత్వం కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ వైఆర్ కార్డు ఇటువంటి పరిస్థితి ఎవరు చేయలేదు గత ప్రభుత్వంలో కూడా. అయితే స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయితే రాధాకృష్ణ గారు అయితే నేను రావడం జరిగింది. నిన్న మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు ఐదు ఆరు గంటల దాకా కూడా దువ్వల గ్రామంలో పరిశీలించడం జరిగింది. ఆయన మొత్తం అన్ని ఏరియాలు కూడా పరిశీలించారు, కాలినడక తెలియ పరిశీలించారు. అయితే ప్రజలందరూ కూడా తగిన సూచనలు చేశారు, జాగ్రత్తలు. అయితే స్థానిక నాయకులకు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, విఆర్ఓ గారు కానీ సూచనలు చేశారు. ప్రజలందరినీ అప్రమత్తం చేయండి, ఎక్కడ కూడా ఏ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడండి అని చెప్పేసి వాళ్ళకు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. పునరావాస కేంద్రాలు అయితే పూర్తిగా కల్పించారు. బా బాధ్యత మొత్తం ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. మెడికల్ క్యాంప్ కానీ, పోలీసు వారిని కానీ అరేంజ్ చేసిన కూడా ఎమ్మెల్యే గారు, స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అన్నీ పరిశీలించిన దగ్గర ఉండి
మరి సదుపాయాలు కల్పించట్లేదని చెప్పి చెప్తున్నారు.
లేదు సరైన సదుపాయాలు ఉన్నాయి. భోజనం ఏర్పాట్లు కూడా చేసాము మేము, మేమే స్వయంగా చేసాము.
మీకు హాస్టల్ కూడా పరిశీలించవచ్చు మీరు వెళ్ళి. సదుపాయాలు అన్నీ ఉన్నా కానీ వీళ్ళు అక్కడికి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళకపోవడం. ఇంకొకటి ఏంటంటే అక్కడ భోజనం చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తున్నారు రిటర్న్. మేము రిటర్న్ రావద్దని చెప్పన్నాం, ఎందుకంటే చెట్టులో పుట్టలో ఏ పాములు వస్తే మీరు రాకండి అని చెప్పినా కూడా వీళ్ళ మాట అనుకుంటే ఇక్కడ రావడం జరుగుతుంది. పునరావాస కేంద్రాలు అయితే పూర్తిగా కల్పించడం అయితే జరిగింది రాధాకృష్ణ ఆధ్వర్యంలో.
ఇక్కడ ప్రజలు చెప్తున్నది ఏంటంటే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా సరైన సదుపాయాలు లేకపోవడంతో పక్కనే టెంట్లు వేసుకుని వాళ్ళు నివసిస్తున్న వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి సొంత ఇల్లు లేవా అంటే గత ప్రభుత్వం వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించినప్పటికీ కూడా అది సక్రమంగా జరగకపోవడంతో వాళ్ళు ఇక్కడే నివసిస్తున్నారు. గత ముప్పై సంవత్సరాలుగా కూడా ఇక్కడ నివసిస్తున్నారు. ప్రతిసారి వరద వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఇదే విధంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళ గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. ఇది ఇక్కడున్న పరిస్థితి.